News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సంశ్రిగూడెం జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో నిడదవోలు మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన కెరీర్ గైడెన్స్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో చిన్నతనం నుండి విద్యార్థుల నైతిక విలువలు ఏ రకంగా అలవర్చుకోవాలి, సమాజం పట్ల పెద్దల పట్ల ఏ విధంగా మెలగాలి, విద్యార్థి దశ నుండి ఉన్నత శిఖరాలకు ఏ విధంగా చేరుకోవాలి, తమకు తాము ఎదుగుతూ ఒదుగుతూ సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి అనే పలు అంశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ కె జిలానీ అధ్యక్షతన నిడదవోలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు దారపరెడ్డి సూర్యచంద్రరావు ఆధ్వర్యంలో కో చైర్మన్ కె గాంధీ, జిల్లా కన్వీనర్ శ్రీమతి బోయపాటి రామలక్ష్మిల నేతృత్వంలో కెరీర్ గైడెన్స్పై శ్రీమతి రాధా పుష్పవతి, శ్రీమతి కటారి శారదాదేవిలు విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా తణుకు డెవలప్మెంట్ చైర్మన్ కటారి విశ్వనాథరాజు, ఎక్కాల వీరభారతి, కొమ్మూరి సతీష్, retired head master Krishnarao, ఏవి రమణ, గెడా రామచంద్రరావు, షేక్ బాషా మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ విద్యార్థులకు మన కెరియర్ గైడెన్స్ అనేది మానవతా సంస్థ తరపున ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా శ్రద్ధగా వీరు చెప్పే ప్రతి విషయం కూడా మన జీవితానికి చాలా ఉపయోగపడే విషయాలు. అట్లాగే మేము కోరుమావిలో కూడా ఇలాగే కెరియర్ గైడెన్స్ ఒకటి కండక్ట్ చేసిన తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ఆ మండలానికి మండలానికి ఫస్ట్ వచ్చాడు ఒక విద్యార్థి, రాజేష్ అనే అబ్బాయి. మూ నాలుగు వందల డెబ్బై నాలుగు మార్కులు తెచ్చుకున్నాడు అతను. అతన్ని మళ్ళీ మానవతా సంస్థ తీసుకొచ్చి వారికి, వారి తల్లిదండ్రులకి, తండ్రి లేడు, తల్లికి తాతగారికి వాళ్ళకి కూడా సన్మానం చేసి వారికి ఊరికే అలాగే ఉంటుంటే అందరూ కూడా తలా ఒక ఐదు వందలు, తలా వెయ్యి రూపాయలు అతనికి ఆర్థిక సాయం చేసేటప్పటికి గుప్పుడు రూపాయలు అతనికి వచ్చేటప్పటికి చాలా ఆనందం ఫీల్ అయ్యాడు. ఇప్పుడు అతను వాళ్ళ అతను కూడా అవసరమైతే తల్లితో పాటు, తల్లి కూలి పనికి వెళ్తుంది, తల్లితో పాటు అబ్బాయి కూడా విశ్రాంతి టైంలో కూడా అతను వెళ్ళి కూడా అతను కూడా పని చేస్తాడు పాపం. అటువంటి అలాగ పని చేస్తూ చక్కగా చదువుకుని ఆ మండలానికే, నిడదవోలు మండలానికే ఫస్ట్ వచ్చాడు. అట్లాగే నిడదవోలులో ఒక చిన్న టైలర్ గారి అమ్మాయి ఈరోజు మన ఈస్ట్ గోదావరి డిప్యూటీ కలెక్టర్ చేస్తుంది అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్.
మీరు బాగా గ్రహించాలి అందరూ కూడా స్టూడెంట్స్. అలాగే కూడా మనం కూడా తల్లిదండ్రుల్ని గౌరవించి, తల్లిదండ్రుల్ని పూజించి, గురువుల్ని పూజించి, మంచి శ్రద్ధలతో చక్కగా చదువుకుని మంచి విద్యార్థులుగా తయారయ్యి, ఆ తర్వాత మంచి ఎంప్లాయీస్గా తయారయ్యి, మంచి భవిష్యత్తులో మంచి ఆ, స్థాయికి ఎదిగి, అట్లాగే ఈ మానవత కూడా ఇక్కడ మానవత ఉంది మాకు ఇలాగా ఇన్ని విషయాలు మాకు చెప్పడం వల్ల మేము ఇంత వృద్ధిలోకి వచ్చామనేది మీరు గ్రహించి ఈ మానవతా సంస్థను కూడా మీరు పెద్ద అయిన తర్వాత ఇంకా పది మందికి సాయం చేయడానికి ప్రయత్నం చేస్తారని ఈ మానవతా తరపున ఒక ప్రెసిడెంట్గా మీ అందరికీ కూడా ఆ, అభినందిస్తూ మీ అందరినీ కూడా దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పేరు బోయపాటి రామలక్ష్మి. నేను మానవతా జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. మరి ఈ మానవతా ద్వారా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకు, టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసి వాళ్ళు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి వాళ్ళు మంచి జీవన నైపుణ్యాలు పెంచుకుని మంచి కెరియర్ని ఎంచుకోవాలని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అట్లాగే రాబోయే పరీక్షల్లో మీ అందరూ కూడా ఉత్తమమైనటువంటి మార్కులతో, మంచి పాస్ పర్సంటేజ్తో మీరు చదివిన స్కూల్కి, మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కూడా గర్వకారణంగా బా- బాగా మెచ్చదగిన రీతిలో మీ కెరియర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆకాంక్షిస్తున్నాను. All the best.
మన మైండ్లో మెమరీ అనేది ఉంటుంది. మైండ్లో ఏముంటుందండి? మెమరీ, జ్ఞాపక శక్తి అనేది ఉంటుంది. అయితే ఇందులో మనకి కొన్ని లాంగ్వేజెస్ రిజిస్టర్ అయ్యి ఉంటాయి. తెలుగు, ఇంగ్లీషు, హిందీ. అన్నిటికంటే ఏ లాంగ్వేజ్ బాగా రిజిస్టర్ అయ్యి ఉంటుందండి? తెలుగు రిజిస్టర్ అయ్యి ఉంటుంది. ఎందుకు తెలుగు లాంగ్వేజ్ రిజిస్టర్ అయ్యి ఉంటుంది? ఆ? గట్టిగా చెప్పండి. తెలుగు మన మాతృ భాష కాబట్టి మన మైండ్లో ఏ లాంగ్వేజ్ రిజిస్టర్ అయ్యి ఉంటుందంటే తెలుగు బాగా ఉంటుంది. తర్వాత కొంచెం హిందీ, ఆ తర్వాత కొంచెం ఇంగ్లీషు. తెలుగు మాతృభాష కాబట్టి చూసిన వెంటనే మనకి ఏమవుతుంది అంటే మన మెమరీలో జ్ఞాపకం ఉండిపోవటం అనేది జరుగుతుంది. అయితే ఈ మెమరీ పవర్లో మనకి ఆర్డినరీ మెమరీ, తర్వాత స్టోరీ స్టోరీ మెమరీ, తర్వాత పిక్చర్ మెమరీ మూడు ఉంటాయి. చిన్నప్పుడు మనకి A for apple, B for ball, C for cat. దేనిని చూసి నేర్పిస్తారు మనకి?
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మీరు పాఠాలు టీచర్ చెప్తూ ఉన్నప్పుడు అది మామూలు మెమరీ కింద వస్తుంది. అందులో మనం ఏమి కూడా పిక్చర్స్ చూస్తామండి? చూడం. ఏదో సైన్స్లో అవి మనకి పిక్చర్స్ కనపడుతూ ఉంటాయి. అయితే మనకి పిక్చర్ మెమరీ బాగా గుర్తుంటుంది, తర్వాత స్టోరీ మెమరీ కూడా చాలా బాగా గుర్తుంటుంది. ఇప్పుడు మీరందరూ ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళిపోండి. ధ్యానంలోకి వెళ్ళిపోయి నేను చెప్పిన విషయాలు మాత్రమే మీకు గుర్తుండాలి. ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళండి అందరూ. ధ్యానం అంటే కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి. ఒక్క నిమిషం మా అందరూ, నేను తప్ప ఎవ్వరూ మాట్లాడకూడదు. నేను చెప్పేది మీ మైండ్స్లో పడాలి. అన్నిటికంటే ఏ మెమరీ మనకి బాగా గుర్తుంటుందంటే స్టోరీ మెమరీ బాగా గుర్తుంటుంది. ఫస్ట్ మీకు నేను మా మానవత గురించి చెప్తున్నాను. మానవత రెండు వేల నాలుగో సంవత్సరం. ఏ సంస్థ గురించి చెప్పానండి? మానవత. ఏ సంవత్సరం? రెండు వేల నాలుగో సంవత్సరం. దీనిని ఎవరు స్థాపించారు? రామచంద్రారెడ్డి గారు స్థాపించారు. అయితే దీని యొక్క ముఖ్యమైన ఆశయాల్లో ఒక ఆశయం ఏంటి అంటే విద్యార్థులు నైతిక విలువలు, తర్వాత ఎవరైనా చనిపోతే శాంతి రథాలు పంపించడం. నా పేరు కోడూరి రాధా పుష్పావతి. ఇక్కడ అధ్యక్షుల పేరు సూర్యచంద్రరావు గారు, ఇక్కడ కో చైర్మన్ పేరు గాంధీ గారు. అయితే ఇక్కడ ఆ శారదాదేవి గారు, రాజు గారు, వీరభారతి గారు, రామలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. ఇప్పుడు నేను మీకు చాలా పేర్లు చెప్పాను. ఎవరి పేరు చెప్పాను ఫస్ట్? ఇది ఏ సంస్థ పేరు అని చెప్పాను? మానవత. అయితే దీనిని ఎవరు స్థాపించారు? రామచంద్రారెడ్డి గారు. ఎన్నో సంవత్సరంలో స్థాపించారు? రెండు వేల నాలుగో సంవత్సరంలో. అయితే దీని యొక్క ముఖ్యమైన ఆశయం ఏంటంటే విద్యార్థులు నైతిక విలువలు. ఈ స్టేజ్ నా పేరేంటండి? కోడూరి రాధా పుష్పావతి. ఈ యూనిట్ అధ్యక్షుల పేరేంటి? సూర్యచంద్రరావు గారు. తర్వాత ఇక్కడ కో చైర్మన్ స్టోరీ కింద కనుక చెప్తే మానవత అనే స్వచ్ఛంద సేవా సంస్థ. దీని యొక్క ముఖ్యమైన ఆశయం ఏమిటి అంటే విద్యార్థులు నైతిక విలువ, తర్వాత ఎవరైనా చనిపోతే శాంతి రథాలు పంపించడం. ఇక్కడ నా పేరు చెప్తున్నాను, డాక్టర్ కోడూరి రాధా పుష్పావతి. ఈ యూనిట్ అధ్యక్షుల పేరు సూర్యచంద్రరావు గారు, తర్వాత కో చైర్మన్ గాంధీ గారు. ఇంతవరకు చెప్పిన తర్వాత ఇందులో నేను ఇప్పుడు స్టోరీగా చెప్పాను కాబట్టి నేను చెప్పింది యాజ్ it ఈజ్గా ఎవరు చెప్పగలరు? ఇది మీకు ఒక టాస్క్. నెమ్మదిగా కళ్ళు తెరవండి, ఎవరో ఒకళ్ళు రండి. అలాగే మీ హెడ్ మాస్టర్ పేరు జిలానీ గారు. ఇవన్నీ కూడా చెప్పండి. ఎవరు చెప్తారు? స్టోరీ కింద.
మానవత అనే సంస్థని రెండు వేల నాలుగు జంగారెడ్డిగూడెంలో స్థాపించారు. స్థాపించిన ఆయన పేరు రామచంద్రారెడ్డి.
రామ రామచంద్రారెడ్డి గారు. ఈ సంస్థ ముఖ్యాంశాలు విద్యార్థి నై నైతిక విలువలు మరియు ఎవరైనా చనిపోయి ఎవరైనా చనిపోయినప్పుడు వారి వారికి శాంతి రథాలు అందిస్తారు. ఇక్కడ కెరియర్ కెరియర్ గైడెన్స్ వారి పేరు కోడూరి కోడూరి రాధా పుష్పవతి మేడం గారు.
యూనిట్.
ఈ యూనిట్ అధ్యక్షురాలు అధ్యక్షుడు అధ్యక్షుడి గారి పేరు సూర్యచంద్రారావు గారు.
కోచర్.
కో చైర్మన్ గారి పేరు గాంధీ గారు. ఇంకా మా మా స్కూల్ హెచ్ఎం సార్ మా హెచ్ఎం సార్ గారి పేరు కే జిలానీ సార్ గారు.
మీ హెడ్ మాస్టర్. ఓకే.
ఇంతటితో సమాప్తం.
మానవతా సంస్థ కెరీర్ గైడెన్స్ గురించి మేడం అందరూ చెప్పారు. అండ్ మీరు మానవతా విలువలని మానవతా విలువలను మీరు అన్వయం చేసుకోవాలి. ఆ విలువలను కనుక మీరు పాటించినట్లయితే మీరు కెరీర్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అందుకని పెద్దలను గౌరవించడం, మీ తల్లిదండ్రులను గౌరవించడం, టీచర్స్ని, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలని శ్రద్ధగా వినడం, ఇవన్నీ భక్తి శ్రద్ధలతో చేసుకున్నట్లయితే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే క్రమశిక్షణ క్రమశిక్షణ ఉన్నట్లయితే మనం ఏ పని చేసినా అది అ- అభివృద్ధిగా ముందుకు వెళ్తారు. అభివృద్ధి మీరు చదువులో ముందుకు వెళ్ళగలుగుతారు. క్రమశిక్షణ ముందుగా పాటించాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. అలాగే మానవతా విలువలను కూడా మీరు పాటించినట్లయితే మీ కెరీర్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. నమస్తే.